ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి పదిహేడవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం నక్కతోక తొక్కినట్లుగా అదృష్ట ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి. ఏ విధంగా మీరు నక్కతోక తొక్కినట్లుగా అదృష్ట ఫలితాలను పొందుకోబోతున్నారు, ఏ ఏ అంశాలు వీరికి అనుకూలంగా కనిపిస్తున్నాయి, అలాగే కుంభరాశి వారు వారి యొక్క జీవితంలో ఎటువంటి ప్రధానమైన అంశాలు.
ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two.
అంశాలను చూస్తారు. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి వీరు చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలు అనుబంధాలు వీరికి ఎక్కువనే చెప్పుకోవాలి. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ గుర్తుంచుకుంటారు. కొత్తవారు ఎవరు పరిచయమైనా పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు మర్చిపోరు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. ఆవేశం అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఇది జీవితంలో కొన్ని ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తుంది. తమ బాధ గురించి కావచ్చు, బాధ్యత గురించి కావచ్చు, ఇతరులకు వినిపించాలని అస్సలు అనుకోరు. బాధను అధికంగా మనసులోనే దాచుకుంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా కుండ బద్దలు కొట్టినట్లుగా చెప్పేస్తూ ఉంటారు. ఈ విధంగా ప్రవర్తించటం కారణంగా వీరికి చాలాసార్లు సొంత వ్యక్తులతో కూడా విరోధాలు వస్తాయి. ఈ విధానాన్ని మార్చుకోవటానికి చాలాసార్లు ప్రయత్నం చేస్తారు, కానీ దాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతారు. మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇతరులకు హామీగా ఉండి చిక్కులను కూడా కొని తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో కూడా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. వాటిని సరిదిద్దే నేర్పరితనం కూడా కుంభరాశి వారికి అధికంగా ఉంటుంది.
అవసరం ఉన్నప్పుడు ధనం లభించకపోయినా సరే అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది. బంధువులు, ఆత్మీయ వర్గం వీరి అవసరాలకి ధనాన్ని సర్దుబాటు చేసి వీరి ఉన్నతికి ఎంతగానో తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల వీరికి అన్యాయం జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోతారు. అకస్మాత్తుగా వీరికి రాజకీయ అధికారం చేకూరుతుంది. శుక్ర, శని, బుధ మహర్దశలు వీరికి యోగవంతంగా ఉంటాయి. ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల ఇబ్బందులు కలిగే అవకాశాలు కూడా ఉంటాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు మీకు మేలు చేసేవిగా ఉంటాయి. సమాజంలో పేరులేని వారిని గౌరవించి విమర్శలకి గురవుతారు. తమ సంతానం, ఆత్మీయులు, సొంతవారు చేసే తప్పులు ఈ కుంభరాశి వారికి తప్పుల్లాగా కనిపించవు. వారిని సమర్థించటానికి, వారిని రక్షించటానికి అధికంగా ధనాన్ని, పలుకుబడిని ఉపయోగిస్తూ ఉంటారు. వ్యాపారంలో వీరి యొక్క అంచనాలు నిజమై మంచి లాభం, మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి పదిహేడవ తేదీ సోమవారం యొక్క దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడపబోతున్నారు. చాలా కాలం నుండి మీ కుటుంబ సభ్యులు మీతో సమయాన్ని గడపటం కోసం ఎదురు చూస్తున్నారు. మీ యొక్క బిజీ లైఫ్ కారణంగా వారితో సమయాన్ని గడపలేకపోతున్నారు. ఈరోజు అటువంటి అవకాశం మీకు రాబోతుంది. కొన్ని పరిస్థితుల కారణంగా పని తక్కువగా ఉండటం మూలంగా కావచ్చు, ఇతరత్రా కారణాల వల్ల వారితో ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని పాత జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ కుటుంబ సభ్యులతో నవ్వుతూ ఆనందంగా సమయాన్ని గడపబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే కొన్ని ముఖ్యమైన అంశాలు కూడా మీకు తెలియబోతున్నాయి. అంటే మీ కుటుంబ సభ్యులు ఇదివరకు ఎన్నిసార్లు మీకు చెప్పాలని ప్రయత్నం చేసి కూడా కుదరక చెప్పలేని కొన్ని ముఖ్యమైన విషయాలను ఈ రోజు మీతో చర్చించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దాంట్లో కొన్ని మీకు శుభవార్తలు కూడా ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే చాలా కాలం క్రితం ఒక అవకాశం కోసం మీరు ప్రయత్నం చేశారు, చాలా ప్రయత్నం చేశారు, కానీ ఆ అవకాశం ఇక మీకు దొరకదు అనే ఒక నిశ్చయానికి వచ్చేసి దాని గురించి ప్రయత్నించడం కూడా మీరు ఆపేశారు. అటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుకుంటూ రాబోతుంది. ఖచ్చితంగా కుంభరాశి వారు అవకాశాన్ని ఈరోజు అందిపుచ్చుకోబోతున్నారు. అంటే అది ఏ అవకాశమైనా కావచ్చు. ఉద్యోగస్తులకి ఉద్యోగ జీవితానికి సంబంధించి, వ్యాపారస్తులకి వారి యొక్క వ్యాపారానికి సంబంధించి, కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించి, ఈ విధంగా మీ యొక్క కెరియర్ కి సంబంధించి కానీ ఇతరత్రా ఏ అవకాశం కోసమైనా సరే మీరు చాలా కాలంగా ప్రయత్నం చేసి చేసి ఆ అవకాశం ఇక రాదు అని వదిలేశారు. అటువంటి అవకాశం మీకు దొరకబోతుంది. అలాగే నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకున్నవారు ఒక స్థలాన్ని చూసుకున్నారు. అంటే ఏదైనా షెడ్ కావచ్చు, లేకపోతే ఏదైనా షాప్ కావచ్చు, అక్కడ వ్యాపారం మొదలు పెడితే బాగుంటుంది, బాగా రన్ అవుతుంది అనేది మీకు ఒక నిశ్చయం ఉంది. కానీ దానికోసం ప్రయత్నం చేశారు, కానీ ఆ ప్లేస్ దొరకక మీరు ఎంత ప్రయత్నం చేసినా కానీ దొరకటం లేదని నిరాశ నిస్పృహల్లోకి వెళ్లిపోయారు. అటువంటి ప్లేస్ మీకు దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలంగా ప్రయత్నం చేసి వదిలేశారు, ఆ ప్రయత్నం ఈ సమయంలో ఫలిస్తుంది. అనుకోకుండా వారు మీకు కాల్ చేసి ఆ ప్లేస్ అద్దెకివ్వటం కావచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా అమ్మటం కావచ్చు. ఈ విధంగా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. నూతన వ్యాపార పెట్టుబడులకు సంబంధించి మీరు లోన్ల కోసం ప్రయత్నం చేస్తే కూడా లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎవరి దగ్గరైనా డబ్బు అడిగారా, వారి నుండి ఎటువంటి రెస్పాన్స్ వస్తుందో అని ఎదురు చూస్తున్నారా, వారు కూడా మీకు గుడ్ న్యూస్ చెబుతారు. మీరు ఆశించిన రీతిలో వారు డబ్బు మీకు అందజేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. గృహ నిర్మాణ పనులు ఈ మధ్య కాలంలో మొదలు పెట్టాలి అనుకునే వారికి కూడా ఈ రోజు అనుకూలంగా ఉంది. నిర్మాణ పనులను ప్రారంభించుకోవచ్చు, లేదా దానికి సంబంధించి చర్చలు జరపటానికి కూడా ఈ రోజు అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే ఎవరైతే ఏదైనా స్థలాన్ని కానీ లేదా గృహాన్ని కానీ కొనుగోలు చేయాలని ఈ మధ్య కాలంలో తిరుగుతూ ఉన్నట్లయితే కనుక మీ యొక్క బడ్జెట్లో స్థలం కానీ గృహం కానీ మీకు లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నం చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారు కూడా ఖచ్చితంగా గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. ఈ విధంగా నక్క తోక తొక్కినట్లుగా అదృష్ట ఫలితాలు ఈ కుంభరాశి వారు సొంతం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రోజు ఈ కుంభరాశి వారికి చాలా అనుకూలంగా ఉంది కాబట్టి శని భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా మీ పైన ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా మీరు అనుకున్నవి అన్నీ కూడా సక్సెస్ అవుతాయి. చిన్న చిన్న సమస్యలు, కుటుంబంలో మనస్పర్ధలు లేదా మీ యొక్క స్నేహితులతో మనస్పర్ధలు మినహా మిగతా అంతా కూడా అనుకూలంగా కనిపిస్తుంది. కానీ దూర ప్రయాణాలు చేసేవారు అపరిచిత వ్యక్తుల వల్ల జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కొన్ని అంశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ట్రాఫిక్ నియమ నిబంధనలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఉల్లంఘించకూడదు. ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం అత్యంత ప్రమాదకరంగా సూచించబడుతుంది. ఇటువంటి అంశాల్లో మాత్రం తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. మిగతా అన్ని అంశాలు కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉన్నాయి. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి శని భగవానుణ్ణి నిత్యం కుంభరాశి వారు ఆరాధించాలి. అలాగే వీలైతే ఈ రోజు శని భగవానుడికి మీరు దీపారాధన చేయండి. అంటే ఆలయానికి వెళ్లి శని భగవానుడికి దీపారాధన చేసి శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు ఆహార పదార్థాలు కావచ్చు, లేదా వస్త్రాలు కావచ్చు, వస్తువులు కావచ్చు పేదలకు దానంగా ఇవ్వండి. అలాగే పేదలకు గొడుగులు, పాదరక్షలు దానంగా ఇవ్వటం వల్ల కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. గోమాతను ఆరాధించండి. సకల దేవతల యొక్క అనుగ్రహం కూడా ఖచ్చితంగా మీకు కలుగుతుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.